హలో అండి, నేనైతే సంక్రాంతికి shopping చేశాను, బట్టలు తీసుకున్నాను. ఆ బట్టలు ఏంటో మీకు చూపిస్తానండి. మొదటగా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మన ఛానల్ వచ్చేసి krish creations telugu, తెలుగుకు సంబంధించిన ఛానల్ అండి. ప్లీజ్ లైక్ సపోర్ట్ చేయండి. అవి వచ్చేసి మొన్న తీసుకున్నాను. అవి అయితే ఆల్ట్రేషన్ చేయించాలి నేను. సో ఆల్ట్రేషన్ మొన్న అంటే ట్రై చేసి చూశాను. ఇవి వచ్చేసి చెన్నై సిల్క్లో తీసుకున్నాను. ఫస్ట్ ఇది వచ్చేసి ఇదిగోండి ఫ్రాక్, ఇదిగోండి ఇది ఒకటి ఇచ్చాడు. ఈ హ్యాండ్స్ ఉంది కదా, నాకు ఇలాంటి హ్యాండ్స్ లేవండి. సో అంటే గౌన్ టైప్గా అనమాట. ఇదిగోండి ఓవరాల్గా ఇలా ఉంది, సింపుల్గా ఉందన్నమాట నెక్. కాస్ట్ కూడా 699, 695, డిస్కౌంట్ ఏమి లేదు, ఫిక్స్డ్ రేటు. నాకు ఈ హ్యాండ్స్ బాగున్నాయి, నచ్చినాయి. ఇది వచ్చేసి లాస్ట్కి ఇలా ఉంది. దీని కింద ఫ్యాంట్ వేసుకుంటే సరిపోయిద్దండి, చాలా బాగుంది ఇది టాపు. సో ఇదిగోండి ఇది ఒకటి. ఇంక ఇది కరెక్ట్గా ఫిట్టింగ్కి వచ్చేసింది. ఇంక దీన్ని ఏం ఫిట్ చేయించుకోని అవసరం లేదు. మనం తీసుకుంది the Chennai silk అనమాట. మెహదీపట్నంలో ఉండిద్ది ఇది, మెహదీపట్నంలో తీసుకున్నాను. సో ఇంకోటి వచ్చేసి ఒక్కసారి తీసేసుకున్నానండి, 4, మళ్ళీ మళ్ళీ ఏం తీసుకుంటామనేసి మొన్న అన్నీ తిరగబెట్టాను, మళ్ళీ తిరగబెట్టలేదు. ఇది వచ్చేసి రెడ్, చాలా బాగుందండి ఇది మాత్రం. అంటే కాటన్ కూడా మిక్స్ అయింది, ఎక్కువ నేను కాటనే ఇష్టపడతాము. ఇది వచ్చేసి రౌండ్ నెక్ అండి. ఇదిగోండి ఇది రౌండ్ నెక్, ఇట్లా చూడండి. నెక్ వేసుకుంటే చాలా బాగుంది. ఇదైతే నాకు చాలా బాగా నచ్చింది, మా ఇంట్లో వాళ్ళకు కూడా చాలా బాగా నచ్చిందండి ఇది. సో హ్యాండ్స్ వచ్చేసి ఇలా వచ్చినాయి హ్యాండ్స్, చూసారా. ఓవరాల్గా గోల్డెన్ కలర్లో ఇది ప్రింటేను ఇలా వచ్చింది. సో ఇక్కడ కూడా ఫినిషింగ్ చాలా బాగుందండి, నాకైతే చాలా బాగా నచ్చింది కూడా ఇది. దీనికి ఇంకా నేను ప్యాంట్ అయితే తీసుకోలేదు, సో ప్యాంట్ తీసుకోవాలి. ఇదిగోండి ఓవరాల్గా ఎట్లా ఉంది. 849, 845, ఏం డిస్కౌంట్ లేదు. సో హ్యాండ్స్ వచ్చేసి ఈ ట్యాప్గా ఉన్నాయి. 3/4, 3/ కాదండి, ఫుల్ లెంత్, అంటే కొద్దిగా ఫుల్గానే ఉండిద్ది, అంటే మరీ ఫుల్గా లేదు, ఇక్కడ దాకా వచ్చిద్ది.
సో చూసారా ఓవరాల్గా ఎలా ఉందో? ఇదిగోండి, ఓవరాల్గా ఇలా ఉంది. నాకైతే చాలా బాగా నచ్చింది, ఇంట్లో వాళ్ళకు కూడా నచ్చిందండి. సో ఇంకోటి వచ్చేసి ఇది అంబ్రిల్లా టైప్ అండి. నాకు అసలు అంబ్రిల్లా టైపు ఉంది కానీ అది ఎప్పటిదో అనమాట. నాకు పర్ఫెక్ట్గా సరిపోయింది ఇది. ఇంకా నేనే కొంచెం స్టిచ్ చేయించుకోవాలి. ఇదిగోండి అంబ్రిల్లా టైపు, చూడండి ఎంత బాగుందో. ఇది వచ్చేసి నెక్ అండి, అన్ని రౌండ్ నెక్లే ఉన్నాయి. ఇంకోండి హ్యాండ్స్, ఇది కొద్దిగా ఆల్టరేషన్ చేయించుకోవాలి. ఇది హ్యాండ్స్, ఇది వచ్చేసి వర్క్ అండి, అంటే మిషన్ వర్క్. ఇక్కడ వచ్చేసి ఇవి కూడా బటన్స్ ఏమి కాదు, మిషన్ వర్క్. ఎందుకంటే ఓవరాల్గా ఇక్కడ అక్కడక్కడక్కడ చెమ్కీలాగా వచ్చినాయి. లోపల వచ్చేసి లైనింగ్ కూడా ఉంది, సిల్క్దేనండి ఇది, కాకపోతే అంబ్రెల్లా టైప్ వచ్చిందనమాట. ఇదిగోండి చూసారా, చాలా బాగుందండి. ఇది కూడా నాకు చాలా బాగా నచ్చింది. 1195 ఫిక్స్డ్ రేటు, ఏం తగ్గించలేదు. ఓవరాల్గా ఎట్లా ఉంది, కొంచెం కుట్లేసుకోవాలండి ఇది. నేను అంటే కొంచెం ఇంకా లావ్ అయ్యాను అనుకోండి సరిపోద్ది అనమాట ఇది. సో బ్యాక్ వచ్చేసి ఇలా ఉంది, ఇదిగోండి ఇలా ఉంది చూసారా. ఫ్రంట్ కూడా సో ఇలా ఉందండి, ఫ్రంట్ కూడా చాలా బాగా నచ్చింది. ఇది కూడా నేను ఇంకా వీటన్నిటికీ ఆల్టరేషన్ చేయించుకోవాలి, నేను చేయించుకోలేదు. సో ఇది ఇంకొకటి, ఇది కూడా టాప్ ఏను, కాటన్, ప్యూర్ కాటన్ అనమాట ఇది. సో ఇది కూడా చాలా బాగా నచ్చిందండి. ఇది కూడా కొంచెం ఆల్టరేషన్ చేయించుకోవాలి, అన్నీ ఆల్టరేషన్ చేయించుకోవాలి నేను. సో నేను జాబ్కి వెళ్తున్నాను కాబట్టి కొద్దిగా తక్కువైద్ది. ఇంకండి ఇక్కడ చూసారా రౌండ్ నెక్, ఇది వచ్చేసి 895 ప్లెయిన్ అండి, మొత్తం స్ట్రైట్ కట్, రెండు స్ట్రైట్ కట్లో, ఒకటి వచ్చేసి అంబ్రెల్లా టైపు, ఇంకోటి వచ్చేసి నార్మల్. నాకైతే ఇలా బాగా నచ్చింది. సో ఫుల్ హ్యాండ్స్ ఏనండి, హ్యాండ్స్ ఎందుకంటే ప్యూర్ కాటన్. హ్యాండ్స్ వచ్చేసి ఇలా ఉన్నాయి, జస్ట్ ఇక్కడే థ్రెడ్ వర్క్ ఉంది. ఇంకోండి బ్యాక్ అంతా ప్లెయినే ఉంది. ఇది కూడా ఆల్టరేషన్ చేయించుకోవాలి.
అయిపోయి ఈ ఫోరేనండి నేను తీసుకుంది. ఇంకా ఇవి వచ్చేసి మరి ఇవి తీసుకున్నాం కదా, ప్యాంట్లు తీసుకోవాలి కదా. సో గో కలర్స్లోకి అయితే వెళ్ళాను. సో ఇది వచ్చేసి ఇది స్ట్రైట్ కట్ కాదు, యాంకిల్ లెంత్ ప్యాంటు. ఇప్పుడు చాలా మోడల్గా ఉన్నాయి కదా, ఇదిగోండి ఇలా ఉన్నాయి కదా మోడల్. సో దీని మీదకి వచ్చేసిద్దండి ఇది. ఇంకో దాని మీద కూడా వచ్చేసిద్ది ఇది. అలానే ఆ బ్లూ కలర్ ఉంది కదా, దాని మీద కూడా వచ్చేసిద్ది. ఇది 1000 రూపీస్ అండి, కాటన్, ప్యూర్ కాటన్. ఇంకోండి దీని మీద రేట్ లేదు కానీ medium size, so ankle length. ఇది 1000 రూపీస్. సో ఇది రెండింటి మీద మూడింటి మీదకి వచ్చేసిద్ది. ఇంకోటి అంబ్రెల్లా టైప్ అని చెప్పాను కదా, దాని మీదకి యాంకిల్ లెంత్. ఇది యాంకిల్ లెంత్ ప్యాంట్ అండి. ఇది వచ్చేసి 600 చేంజ్ ఏమో ఉంది. సో ఇదేనండి క్రిస్మస్ సంక్రాంతికని నేను తీసుకున్న బట్టల shopping అండి. ఇదిగోండి. సో మరి వీడియో నచ్చితే లైక్ చేస్తారు కదండి. అలానే ఏ డ్రెస్ బాగుందో కూడా తప్పకుండా కామెంట్స్లో తెలపండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, అలానే సపోర్ట్ కూడా చేయండి. చూడండి ఎలా ఉన్నాయో. ఇది ఒకటి, ఇది ఒకటి, అలాగే ఇదిగోండి ఇది ఒకటి, అలానే ఇది ఒకటి. 4 ప్లస్ అవి. ఏది నచ్చిందో నాకు కామెంట్స్లో తెలపండి. అలానే మా చిన్న వాళ్ళమండి మేము కూడా. మన వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.